అందరికీ నమస్తే అండి. నేను మీ సాంబశివ నాయుడు. ఈ కనిపిస్తుంది కదా, ఇది ఫ్లిప్కార్ట్ బాక్స్. నేను గత కొద్ది రోజుల క్రితము ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. దీని గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే, ఈ విషయం మీరు పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకోకపోతే కనుక మీరు మీ అకౌంట్లో ఉన్నటువంటి మనీని, మీ personal videos, photos, bank accounts details మొత్తం ఖచ్చితంగా పోగొట్టుకుంటారు. తర్వాత పరువు పోవాల్సి వస్తుంది, ఆత్మహత్య వరకు వెళ్తుంది. ఇది ఒక బిగ్గెస్ట్ స్కామ్ అండి. సైబర్ నేరగాళ్ళ చేతిలో చిక్కుకోమాకండి. దీనికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మేము ముందుకు వచ్చాను. సో అయితే ఇది నేను ఆర్డర్ పెట్టినటువంటి బాక్స్ అనమాట. సో దీని పక్కన పెట్టేద్దాం. మ్యాటర్లోకి వెళ్తే విషయం ఏంటంటే, మీరు మంత్రా కానీ, ఫ్లిప్కార్ట్, ఈ ఏమంటారు అమెజాన్, మీషో, రకరకాల యాప్స్ నుంచి, ఆన్లైన్ షాపింగ్ యాప్స్ నుంచి ఏదో ఒక వస్తువు మీరు ఆర్డర్ పెట్టుకుని ఇంటికి తెప్పించుకుంటారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. సో మీరు ఆర్డర్ ఏం చేస్తారంటే, వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం కూడా ఎట్లా అంటే, గత కొంతకాలంగా ఎవరైతే ఆర్డర్ చేస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసుకొని మిమ్మల్ని దోలు తీర్చేస్తారు. విషయంలోకి వెళ్తే ప్రతి ఒక్కరు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే, మనకి ఫ్లిప్కార్ట్ నుంచి కానీ రకరకాల యాప్స్ నుంచి ప్రోడక్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఈ బాక్స్లో ఉన్న ప్రోడక్ట్ని తీసుకొని ఈ బాక్స్ని అలా పడేస్తాం. ఇలా పడేయటం మీరు చేసేటువంటి మొదటి తప్పు. సైబర్ నేరగాళ్ళకి మీరే సిగ్నల్ డైరెక్ట్గా ఇస్తున్నట్లు లెక్క. ఎలాగో చెప్పనా, మీరు పడేయాలంటే ఏం చేయాలంటే, ఈ పైన కనిపిస్తున్నటువంటి ఈ స్లిప్ ఏదైతే ఉందో, ఈ క్యూఆర్ కోడ్ కానీ మీ డీటెయిల్స్ అన్నీ పూర్తిగా కనిపించకుండా చింపేసేయండి, లేదా ఎలా పడితే అలా గీకేసేయండి. అప్పుడు వాళ్ళు ఏం కనిపించవు. అయితే దీన్ని మనం చెత్తబుట్టలో పడేస్తాం కదా, పడేసిన తర్వాత ఈ చెత్త ఏరుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, నేను వాళ్ళకి కించపరుస్తూ మాట్లాడట్లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ చెత్త కలెక్ట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి ఈ బాక్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్తారు. ఇవనే కాదు, ఈ ప్లాస్టిక్, ఐరన్ ఇటువంటివి, అట్టముక్కలు ఇవన్నీ కలెక్ట్ చేసుకొని ఈ చెత్త కొనేటువంటి వాళ్ళు సపరేట్గా ఉంటారు. ఈ ఐరన్ ఇవన్నీ కొంటారు కదా, ఆ షాప్కి వెళ్ళి వీళ్ళు సేల్ చేస్తారు. సేల్ చేసిన తర్వాత ఇవన్నీ అనేక ప్రాంతాలకు డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇలాగ అనేక ప్రాంతాలకు డిస్ట్రిబ్యూట్ అవుతున్న సమయంలో ఈ స్పెషల్గా ఇటువంటి ఫ్లిప్కార్ట్కి సంబంధించిన బాక్సులు, ఈ మంత్రా కానీ అమెజాన్ కానీ ఇవన్నీ కొనేటువంటి వాళ్ళు సపరేట్గా ఉంటారు. వాళ్ళు వచ్చి కేవలం మాకు ఆ బాక్సులే కావాలని వాళ్ళకి ఇంత అమౌంట్ పే చేసి బాక్సులని కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. అయితే వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, ఇక్కడ స్కానర్ కనిపిస్తూ ఉంది కదా ఈ బాక్స్ మీద, దీన్ని స్కాన్ చేయగల ఆ స్కామర్కి మీ డీటెయిల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. మీరు ఏ యాప్ నుంచి కొన్నారు, ఏ సమయానికి కొన్నారు, ఏ ప్రోడక్ట్ కొన్నారు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, మీ డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు కంపెనీ తరపు నుంచి ఫోన్ చేస్తున్నట్టుగా ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేసి, ఫర్ సపోజ్ నేను ఫ్లిప్కార్ట్ హెడ్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తానండి, మీరు కొంతకాలంగా ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్ షాపింగ్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మా కంపెనీ మీకు ఒక 25,000 నుంచి 50,000 రూపాయలు విలువ చేసేటువంటి గిఫ్ట్ కూపన్ని మీకు ప్రొవైడ్ చేసిందని చెప్తారు. ఈ గిఫ్ట్ కూపన్ యూస్ చేసుకుని మీరు ఫ్లిప్కార్ట్లో మీకు 25,000 రూపాయలు విలువ చేసేటువంటి వస్తువు ఏదైనా సరే, మొబైల్, టీవీ ఏదైనా సరే కొనేయండి, మేము మీకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తాం.
మీరు లక్కీ డ్రాలో విన్నర్గా విన్ అయ్యారు, మా కంపెనీ మీకు స్పెషల్గా ఈ గిఫ్ట్ కూపన్ ఇవ్వమని చెప్పింది. దీనికి మీరు సంబంధించి ఎటువంటి ఓటీపీలు కానీ ఏమీ చెప్పవసరం లేదు, ఏం చేయనవసరం లేదండి. మేము మీ వాట్సాప్లో ఫ్లిప్కార్ట్కి సంబంధించి ఒక మా వెబ్సైట్ని పంపిస్తాము. అందులో గిఫ్ట్ కూపన్ ఉంటుంది. ఆ లింక్ని మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా అందులోకి వెళ్ళిపోతే మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్ గిఫ్ట్ కూపన్ యాప్లోకి వెళ్ళిపోతారండి. మీరు అక్కడి నుంచి ఏమైనా కొనుక్కోవచ్చు అని చెప్తారు. ఇక్కడ మనం ఏం చేస్తామంటే కాస్త తడబడతాం. ఎలాగో మనం ఓటీపీలు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి సో వీళ్ళు నమ్మొచ్చు అని మనం వాళ్ళు చెప్పిన యాప్ లింక్ని క్లిక్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటి ఫోన్ చేసి ఓటీపీ చెప్పండి అంటే భయపడతారు. ఇప్పుడు కొత్తగా సిస్టమ్ మారిపోయింది కదా, సైబర్ నేరగాళ్ళు కూడా బాగా ముదిరిపోయారమ్మా. డైరెక్ట్గా మీరు ఆ లింక్ని క్లిక్ చేస్తే దాంట్లో వెళ్ళిపోతారు అనగానే, అవునా ఓటీపీలు చెప్పే పని లేదుగా నమ్మొచ్చు, ఓకే అయితే పంపించండి అనగానే ఆ లింక్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన ఒక్క సెకండ్లోనే మీకు ఫోన్లోకి మార్వెల్ వైరస్ అనేది ఇన్స్టాల్ అయిపోతుంది మీకు తెలియకుండానే. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మీ డీటెయిల్స్ మొత్తం లాగేసుకుంటారు. వెంట వెంటనే అయిపోతాయి. మీ బ్యాంకు సంబంధించిన డీటెయిల్స్, ఓటీపీస్ మొత్తం వాళ్ళకే వెళ్ళిపోతాయి. మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ రాకుండా, మెసేజెస్ కూడా రావు. వాళ్ళు మీ అకౌంట్లోంచి డబ్బులు కాజేస్తున్నట్టు. అంటే ఎట్లాగా మీ అకౌంట్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఆటోమేటిక్గా ఓటీపీని వాళ్ళే సెండ్ చేస్తారు. ఆ ఓటీపీని కూడా వాళ్ళే లాగేసుకుంటారు. కానీ మీకు వస్తున్నట్టు నోటిఫికేషన్ రాకుండా ఆపేస్తారు. మీ బ్యాంకులో ఉన్న డబ్బులు మొత్తం ఖతం అయిపోతాయి. ఇంకొక విధంగా ఏంటంటే మీ అకౌంట్లో, అదే మీ ఫోన్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నా, లైక్ ఫొటోస్ కానీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, ప్రైవేట్కి సంబంధించిన ఏమైనా సరే ఉంటే అవన్నీ వాళ్ళ దగ్గర లాగేసుకొని వాళ్ళు మీకు మళ్ళీ వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి ఈ రకంగా మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి, మేము చెప్పినంత అమౌంట్ మీరు పంపించకపోతే కనుక మిమ్మల్ని రకరకాల వెబ్సైట్లో ఇష్టానుసారంగా హింసిస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అధిక మొత్తం డబ్బులు గుంజుకుంటూ ఉన్నారు. సో ఇది చాలా చాలామంది జరిగింది. ఇలా జరగకుండా మీకు కూడా ఉండాలి అంటే చెప్తున్నాను చూడు, ఈ కనిపించేటువంటి ఈ క్యూఆర్ కోడ్, ఈ డీటెయిల్స్ మొత్తాన్ని ఎట్టబడితే అట్లా చింపేసి పడేయండి. ఒకవేళ ఫ్లిప్కార్ట్ నుంచి ఫోన్ చేసి గిఫ్ట్ కూపన్ వచ్చింది తొక్కా తోలు అని ఎవ్వరు కూడా మీకు ఫోన్ చేయరు. వాళ్ళు ఏమైనా చెప్పాలనుకుంటే కనుక మీ నెంబర్కి ఈ ఫ్లిప్కార్ట్ సంబంధించిన నెంబర్ ఆల్రెడీ ఫ్లిప్కార్ట్లో ఇన్స్టాల్ చేసి ఉంటుంది కదా, దాంట్లో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఆర్డర్ పెట్టే సమయంలో కింద మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు, అంతే తప్ప డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పరు. మీరు ఈ విషయాన్ని తెలుసుకొని 10 మంది షేర్ చేయండి, లేకపోతే కనుక మీ ప్రైవసీని కోల్పోతారు. Thank you.